హాయ్ అండి, ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అమ్మ మునక్కాయ కూర అయితే చేస్తుంది. ముందుగా మునక్కాయల్ని బాగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దవి కాదు, కొంచెం చిన్నవి కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటికి పై లేయర్ అయితే తీసేస్తుంది. ఇలా పై లేయర్ తీస్తే బాగా ఉప్పు కారం పట్టి బాగుంటుందండి. తినేటప్పుడు అయితే స్పైసీగా ఉంటుంది మునక్కాయ అనేది. మీలో ఎంతమంది మునక్కాయకి పై లేయర్ అయితే తీస్తారో కామెంట్ అయితే చేయండి. అమ్మ ఎప్పుడు చేసినా కూడా పై లేయర్ అయితే తీసేస్తుంది. ఈ మునక్కాయ కూరకి ఎక్కువ ఆనియన్స్ అయితే వేయాల్సిన అవసరం లేదండి. వన్ ఆర్ టూ ఆనియన్స్ అయితే సరిపోతాయండి. అమ్మ అయితే టూ ఆనియన్స్ వేస్తుంది. వేసాక గ్యాస్ మీద అయితే బాండ్లు పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేస్తుంది. ముందుగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు అయితే వేస్తుంది. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేస్తుంది. అవి వేసాక బాగా కలుపుకోవాలి. ఆ ఆనియన్స్ వేగేలోగా వేరుశెనగ పప్పులను అయితే మిక్సీకి వేస్తుంది. కావాల్సినన్ని వేరుశెనగ పప్పులు తీసుకొని మిక్సీకి మిక్సీకి అయితే వేస్తుందండి. ఫస్ట్ అయితే వేసింది కొంచెం నలగలేదని కొంచెం వాటర్ వేసి మళ్ళీ రెండోసారి కూడా మిక్సీకి వేస్తుంది పడుతుంది. అగోండి మిక్సీకి వేసింది వేరుశెనగ పప్పులు అయితే. ఆనియన్స్ వేగిపోయాయని మునక్కాయలు అయితే వేసేస్తుందండి. వాటికి సరిపడగా కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకుంటుంది. మునక్కాయలు అనేవి బాగా వేగిపోవాలి. ఎంత బాగా వేగితే అంత మంచిగా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా వేగిపోయాక కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఆ మునక్కాయ కూరకి సరిపడగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఆ కారం వేసుకున్న తర్వాత కొంచెం అయితే వేయించుకోవాలండి బాగా. ఆఫ్టరు మనం మిక్సీకి పట్టిన వేరుశెనగ పప్పు పాలను అయితే వేసేస్తుంది. ఆ మిక్సీకి పట్టిన పాలే కాకుండా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంతేనండి మునక్కాయ వేరుశనగపప్పు పాలకూర.
మీరు ఎప్పుడైనా మునక్కాయ వేరుశెనగ పప్పు పాలకూర ట్రై చేశారా? మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చేయకపోతే. నెక్స్ట్ అయితే అమ్మని మునక్కాయ టమాటా అయితే చేయమంటాను. అమ్మ మునక్కాయ టమాటా కూడా చాలా బాగా చేస్తుందండి. వీటితో పాటు మునక్కాయ పాలు కూడా వేసి చేస్తారండి. అలా కూడా చేయమంటాను అమ్మని. మరి మీరైతే ఎలా చేసుకుంటారో మాకైతే కామెంట్ చేయండి. ఓకే, thanks అండి మా వీడియోని ఇంతవరకు చూసినందుకు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.